Friends, welcome to our channel. మన ఆర్గానిక్ farmలో చికెన్ barbecue అయితే చేసుకుంటున్నాం. చూడండి, ఇవైతే మన మంట పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ రోజు బయట, దానిలో నుంచి వచ్చిన బొగ్గులు. చికెన్ barbecue అయితే మేమైతే కేజీ చికెన్, హాఫ్ కేజీ చికెన్ అయితే తెచ్చుకున్నాం. సో ఫ్రెండ్స్, మన చికెన్ barbecue సంబంధించిన రెసిపీస్ ఒక ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాం. దానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అల్లం వెల్లిగడ్డ, గరం మసాలా, పసుపు, కారం, ఉప్పు, మిరియాల పొడి, ఇది జీలకర్ర మిరియాల పొడి ఫ్రెండ్స్, ఇది చికెన్ మసాలా, ఆయిల్. ఇప్పుడైతే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుని మిక్స్ అయితే చేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్ మిక్స్ చేసుకున్న తర్వాత. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే రెసిపీకి సంబంధించిన ఒక్కొక్క ఇంగ్రీడియంట్ అయితే తీసుకుందాం. జీలకర్ర మిరియాల పొడి, అల్లం ఉల్లి పేస్ట్, కారం, చిల్లీ పౌడర్, ఉప్పు ఫ్రెండ్స్, సాల్ట్, చికెన్ మసాలా, ధనియాల పొడి, గరం మసాలా ఫ్రెండ్స్, పసుపు, ఇంకా లాస్ట్ ఆయిల్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా అయితే మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్ ఆయిల్ వేసిన తర్వాత. సో ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడైతే మంచిగా అయితే మిక్స్ అయితే చేసుకుంటున్నాం. మొత్తం మిక్స్ చేసిన తర్వాత చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మంచిగా అయితే మిక్స్ అయితే చేసుకున్నాం. సీకులకు గుచ్చుతాడు అయితే మీకు చూపిస్తా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూడండి, అయితే మనం అయితే చికెన్ అయితే మంచిగా సీకులకి అయితే గుచ్చుతున్నాం. ఇట్లా ఒక్కొక్క కూడా మంచిగా గుచ్చుకోవాలి. మొత్తం గుచ్చుకున్న తర్వాత చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒకటైతే మంచిగా గుచ్చుకున్నాం. ఇప్పుడైతే దాని మీద పెడదాం. ఇట్లా అన్ని గుచ్చుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన నిప్పు అయితే మంచిగా వేడి వేడిగా కాలుతున్నాయి. మేమైతే రెండో సీకులు అయితే గుచ్చుకుంటున్నాం. ఇలానే అన్ని చక్కగా గుచ్చుకోవాలి ఫ్రెండ్స్. అన్ని సీకులకి మొత్తం గుచ్చుకున్న తర్వాత చూపిస్తాం అన్ని సీకులు గుచ్చుకున్న తర్వాత. సో ఫ్రెండ్స్, సెకండ్ సీకులకి గుచ్చుకున్నది ఇట్లా అయిపోయింది. ఇది కూడా దాని మీద పెట్టేద్దాం. ఇది ఇట్లా అప్పటి వరకు కాలుతుంటుంది. ఇది కూడా దాని మీద పెట్టేద్దాం. ఇట్లా చక్కగా కాలిన తర్వాత మొత్తం మన తర్వాత చూపిస్తాం ఫ్రెండ్స్ మీకు. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా కాలుతున్నాయో. సో ఫ్రెండ్స్, ఇవైతే మంచిగా కాలుతున్నాయి కదా, ఇట్లయితే సైడ్ తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్.
అన్నిటి తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం అయిన తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్ మళ్ళీ. ఇప్పుడు చూడండి, మన పచ్చని ఆర్గానిక్ farmలో మంచి పచ్చని చెట్ల కింద అయితే మనమైతే చికెన్ barbecue అయితే చేసుకుంటాం సీకులతోటి. చూడండి, ఇట్లా మంచి farmలో కూర్చుంటే ఫీల్ వేరే ఉంటాయి. ఇట్లా కాల్చుకుంటే కట్టెల మంచి సీకుల మీద నిప్పులు చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా వెలుగుతున్నాయో. సో ఫ్రెండ్స్, మీరు చూసారు కదా, మేమైతే డైలీ అప్పుడప్పుడు కట్టెల పొయ్యి మీద అయితే పెట్టుకునేది. దాని నుంచి వచ్చిన బొగ్గే దీనికి అయితే వాడుకున్నాం ఫ్రెండ్స్ మేమైతే చికెన్ barbecueకి. సో ఫ్రెండ్స్ చూడండి, అయితే మన చికెన్ barbecue అయితే అయిపోయింది. ఇంకా చికెన్ barbecue తినేటప్పుడు అయితే పక్కన తినడానికి అయితే లెమన్స్ కట్ చేసుకున్నాం, ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. మన అందరూ సబ్స్క్రైబ్ చేస్తే please subscribe to our channel village farm food and organic farm. Bye friends, అందరూ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అట్లే గంట అయితే నొక్కండి ఫ్రెండ్స్. బాయ్.